ఎన్నికల ఫలితాలపై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో గెలుపు కోసం స్వయంగా ప్రచారం చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని గుర్తు చేశారు. అయినప్పటికీ కాంగ్రెస్ కు చెప్పుకోదగ్గ ఫలితాలు రాలేదన్నారు. బీఆర్ఎస్ గతంలో గెలిచిన 8,000 సర్పంచ్ స్థానాల నుంచి ఈసారి 2,000 స్థానాలకు పడిపోయిందన్నారు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ 163 సర్పంచ్ స్థానాల నుంచి 1000కి పైగా స్థానాలు సాధించి 514% వృద్ధిని నమోదు చేసిందని తెలిపారు.
ఇదే కనుక స్పిరిట్ కనుక మీకుంటే మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎందుకు పెట్టారు? నిన్న ఏంటంటే ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్తాను, ఇంకొక 6 నెలలు అసలు ఎన్నికలు వద్దు, 6 నెలల దాకా మనం ఏం మాట్లాడద్దు, మనం ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ ఆ కార్పొరేషన్ కానీ బాగా ప్రిపేర్ అయిపోవాలంటే డబ్బులు బాగా సంపాదించి మీరు ఏంటంటే ప్రిపేర్ అయిపోవాలని చెప్పి కూడా మరి ఏంటంటే ప్రజలు అనుకుంటున్నారా లేకుంటే మీరు అనుకుంటున్నారా? మీకు 12,728 స్థానాలు కనుక ఎన్నికల్లో కనుక పోటీ చేసి మీరే కనుక ఒక 90% కనుక వస్తే మీరు ఈ మాట అనొచ్చు. కానీ ఇవాళ 50% కూడా రాలే మీకు. అంటే ఇదొక పొలిటికల్ రెఫరెండం. కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన 6 గ్యారెంటీలు 400 ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజలు మొత్తం తిరస్కరించినారు. భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా లేదు, కనీసం భూతద్దం పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ దొరకదు. ఇటువంటి వాగ్దానాలు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలు ఇవాళ నెరవేర్చకుండా ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్లు, వేరే పార్టీ నుంచి ఏంటంటే గెలిచిన సర్పంచ్లు, రిబల్స్లు, తర్వాత యునానిమస్గా గెలిచిన వాళ్ళందరినీ కూడా మీ ఖాతాలో వేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా ఈ యొక్క రాబోయే కాలంలో ఈ యొక్క ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చినారో, ఏదైతే వాగ్దానాలు చేసినారో, మీతోటే కాక కేంద్రం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులను కూడా మరి వారికి అబద్ధాలు చెప్పి, వాళ్ళకి అబద్ధాలు ఏంటంటే నెరేటివ్ ఇచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీని అంటే మొత్తం ఏంటంటే గెలవాలని చెప్పి మీరు ఇచ్చిన ఒక హామీలను ఈరోజు ప్రజలందరూ కూడా అంటే చాలా క్లియర్గా ఈ యొక్క ఎన్నికల్లో ఇచ్చిన మ్యాండేట్ను మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంకో విషయం, నిన్న అంటే పేపర్లో చూసినాం ఒకటి, మరి ఏమంటున్నారు, Telangana will be a fashion centre.